Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ఎంతో ఆసక్తికరంగా మొదలైనప్పటికీ రాను రాను రోజులు గడుస్తున్న కొద్దీ ఈ బిగ్ బాస్ telugu సీజన్ 9 గురించి అందరూ రకరకాలుగా కమెంట్స్ పెడుతూనే ఉన్నారు. మిగతా సీజన్లతో పోల్చుకుంటే ఈ సీజన్ కొత్త కాన్సెప్ట్ అంటూ రణరంగం సృష్టిస్తారు అంటూ ఎప్పుడూ లేని విధంగా దాదాపు 6 మంది కామనర్స్ని ఇంట్లోకి తీసుకువెళ్ళడం, ఇక ఇంట్లో వాళ్ళు మొదటి రోజు నుండి బిగ్ బాస్ హౌస్ అంటేనే గొడవ చేయాలి, అరవాలి, పెద్దగా మాట్లాడాలి, తిట్టుకోవాలి, కొట్టుకోవాలి అన్నట్లుగా ప్రతి చిన్న విషయాన్ని చిలువలు పలువలు చేసి వాళ్ళు కావాలని స్క్రిప్ట్ పరంగా వాళ్ళు నటిస్తున్నారు. అందరూ మాస్కులు వేసుకొని ఉన్నారు. ప్రతి ఒక్కరూ బిగ్ బాస్ హౌస్ లో కావాల్సినంత నటనని ప్రదర్శిస్తూనే ఉన్నారు అంటూ రకరకాల కమెంట్స్. ఇంకొంతమంది అయితే అసలు ఎప్పుడూ లేని విధంగా ఎందుకు ఒక్కసారి 6 కామనర్స్ ని తీసుకున్నారని, మరోపక్క సెలబ్రిటీస్ కూడా ఏమాత్రం సరిగ్గా ఆడట్లేదని, కామనర్స్ కి అసలు బిగ్ బాస్ రూల్స్ కూడా తెలియదని, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆడుతున్నారని, కొంతమంది అయితే ప్రతి చిన్న విషయాన్ని గొడవ చేయడానికే ప్రయత్నిస్తున్నారు, ఇంకొంతమంది అయితే అసలు నోరు విప్పి మాట్లాడని కూడా మాట్లాడట్లేదు అంటూ రకరకాల కమెంట్స్. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి ఆసక్తికరంగా బిగ్ బాస్ హౌస్ లోని కంటెస్టెంట్స్ గురించి రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చాయి. అలా వెలుగులోకి వచ్చిన విషయమే హౌస్ లోకి సెలబ్రిటీ కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన సుమన్ శెట్టి గురించి. ఇక కమేడియన్ సుమన్ శెట్టి ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. మనందరికీ telugu కమేడియన్ గా సుపరిచితుడే. తనదైన డైలాగ్ డెలివరీతో, మేనరిజంతో మనందరినీ ఆకట్టుకున్నాడు. కానీ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత కనీసం పట్టుమని నోరు విప్పి ఓ 2-3 సార్లు కూడా మాట్లాడలేదని, ఎలిమినేషన్ ప్రక్రియలో కూడా తన వంతుగా ఏదైనా ఉద్దేశం ఉంటే చెప్పుకోవాలి అంటే ఏమీ మాట్లాడలేదని, అసలు హౌస్లో నుంచి సుమన్ శెట్టి ఎలిమినేట్ అయిపోతే బాగుంటుంది అని రకరకాల కమెంట్స్ కూడా వచ్చాయి. ఇదిలా ఉంటే పోయిన వారం ఎలిమినేషన్లో తక్కువగా ఓట్లు వచ్చి సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతాడు అని అనుకుంటే అందరి అంచనాలను తారుమారు చేస్తూ హైయెస్ట్ ఓట్స్తో సుమన్ శెట్టి టాప్ ర్యాంకింగ్లో నిలవడమే. మరి అంటే ఇలాంటి నేపథ్యంలోనే అందరి అంచనాలను తారుమారు చేస్తూ సుమన్ శెట్టి ఫస్ట్ ఎలిమినేషన్లో సేవ్ అవ్వడం, పైగా ప్రజల నుంచి హైయెస్ట్ ఓట్లు రావడంతో అందరూ సుమన్ శెట్టి గురించి మాట్లాడుకుంటూ నోరెళ్లబెడుతున్నారు. మరి ఇంతకీ సుమన్ శెట్టి ఎవరు అన్న వివరాల్లోకి వెళ్తే సుమన్ శెట్టి తెలంగాణ రాష్ట్రంలోని మిర్యాలగూడ గ్రామంలో పుట్టి పెరిగాడు. అయితే ఇతడిది ఒక మధ్యతరగతి కుటుంబం. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో చదువు పెద్దగా వంట పట్టకపోయినప్పటికీ ఓ సమయం వచ్చేసరికి ఎలాగైనా ఈ సినిమా రంగంలోకి అడుగు పెట్టాలి అని హైదరాబాద్కి రావడం జరిగింది. అలాంటి సమయంలోనే ఇక చిన్న చితకా పనులు చేసుకుంటున్న సుమన్ శెట్టికి మొట్టమొదటిసారిగా జయం సినిమాలోని ఓ కామెడీ క్యారెక్టర్ కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయి అన్నది చూసి ఇక తాను కూడా ప్రయత్నిస్తాను అంటూ జయం సినిమా ఆడిషన్స్ కి వెళ్ళడం జరిగింది. అక్కడ డైరెక్టర్ తేజ సుమన్ శెట్టి ఆ పర్ఫార్మెన్స్ కంటే అతడి కళ్ళని చూసి బాగా మెచ్చుకుని ఇతడు మంచిగా నటనని ప్రదర్శిస్తాడు అని అనుకొని అతన్ని సెలెక్ట్ చేసుకోవడం, ఆ తర్వాత తనదైన రేంజ్లో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అలా జయం సినిమాతో Tollywood ఇండస్ట్రీకి ఓ మంచి కమేడియన్ పరిచయం అయ్యాడు. ముఖ్యంగా teluguలో కూడా పట్టి పట్టి మాట్లాడుతూ తనదైన డైలాగ్ డెలివరీతో, మేనరిజంతో ఇలా చూస్తూ అందరినీ కడుపుబ్బా నవ్వించేవాడు. అలాంటి సుమన్ శెట్టి ఒకటి కాదు రెండు కాదు దాదాపు 300కి పైగా సినిమాలలో నటించడం జరిగింది. ఇక ఇతను నటించిన సినిమాలు అనగానే మనందరికీ తక్కువ గుర్తొచ్చేవి కొన్ని. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే జయం, 7/G Brindavan colony, నువ్వు నేను, రణం, కొంచెం టచ్ లో ఉంటే చెప్తాను, ఇలా ఎన్నో సినిమాలలో తనదైన కామెడీ టైమింగ్ తో బాగా నవ్వించాడు. అలాంటి సుమన్ శెట్టి రాను రాను సినిమా రంగానికి, ముఖ్యంగా మన Tollywood ఇండస్ట్రీకి దూరం అవ్వడం జరిగింది. తర్వాత సినిమా అవకాశాలు తగ్గిపోవడం, teluguలో కంటే ఇతర భాషలైన ముఖ్యంగా మలయాళంలో ఇతడు ఎన్నో సినిమాలలో నటించి అక్కడ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. మరి అలాంటి సుమన్ శెట్టి మొట్టమొదటిసారిగా Telugu biggest reality show Bigg Boss Telugu season 9లో celebrity కంటెస్టెంట్ గా సెలెక్ట్ అవ్వడం, హౌస్ లోకి అడుగు పెట్టడం జరిగింది. హౌస్ లోని హౌస్ మేట్స్ తో బాగానే ఉంటూ పైగా ఎక్కడా పెద్దగా మాట్లాడకపోవడం, పైగా సమయం సందర్భం వచ్చి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అంటే ఏమీ చెప్పకుండా నాకేమీ చెప్పడానికి లేదు అంటూ ఉండడంతో చాలా మంది సుమన్ శెట్టి అసలు హౌస్ లోకి ఎందుకు వెళ్ళాడు, ఇతడిని ఎలిమినేట్ చేస్తే అయిపోతుంది అంటూ రకరకాల కమెంట్స్, ఎంతో క్రిటిసిజాన్ని కూడా ఎదుర్కొంటున్నాడు. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఎలిమినేషన్ ప్రక్రియలో అందరూ అనుకున్నారు సుమన్ శెట్టి ఈ వారం హౌస్ లో నుంచి ఎలిమినేట్ అవుతాడు అని. అందరి అంచనాలను, ఊహలను మించిపోయి సుమన్ శెట్టి హైయెస్ట్ రేటింగ్స్ తో హౌస్ లోనే ఎలిమినేషన్ ప్రక్రియ నుంచి సేవ్ అవ్వడమే అందరికీ పెద్ద షాక్ ఇచ్చిన విషయం. మరి ఇదిలా ఉంటే సుమన్ శెట్టి వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే ఇతడు సినిమా రంగంలోకి కమేడియన్ గా రాణిస్తున్న రోజుల్లోనే ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నాడు. ఇక ఇతడి భార్య పేరు లాస్య. సుమన్ శెట్టికి ఇద్దరు పిల్లలున్నారు, ఒక కొడుకు, కూతురు. కొన్నాళ్ల క్రితమే తన తండ్రిని కోల్పోయానని, తన తండ్రి లేని లోటు అతడిని బాగా బాధించింది అంటూ చెప్పుకురావడం జరిగింది. ప్రస్తుతానికి తన సొంత వ్యాపారాలతోనూ రియల్ ఎస్టేట్ రంగంలోనూ రాణిస్తున్నానని చెప్పాడు. మరి ఇలాంటి నేపథ్యంలో తన భర్త బిగ్ బాస్ కంటెస్టెంట్ గా హౌస్ లోకి వెళ్తే సుమన్ శెట్టి భార్య తన భర్త గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చింది. తన భర్త మొదటి నుంచి చాలా నిదానం, నెమ్మదస్తుడని అందరూ అంటున్నారు, హౌస్ లో ఏమీ మాట్లాడట్లేదని. కానీ అతడు ఒక స్ట్రాటజీతో ఆడుతున్నాడని, అతడు గనక మాట్లాడడం మొదలు పెడితే మాత్రం అందరూ భయపడిపోవలసిందే. తనదంతా ప్రత్యేకమైన పద్ధతి ఉంటుంది, అలా కామ్గా కనిపిస్తాడు కానీ మనిషి మాత్రం చాలా గట్టి వ్యక్తి అంటూ తన ఆట అలానే మొదలు పెట్టాడు. కానీ తాను ఎలా తీసుకెళ్తాడో అన్నది ఎవరికీ అర్థం కాదు చివరి దాకా. అతడు ఆడుతున్న విధానాన్ని చూస్తూ ఉంటే నాకు మాత్రం బాగా తెలుసు, చివరి వరకు ఉండి కప్పు గెలుచుకునే వస్తాడు అంటూ హౌస్ బయట ఉన్న సుమన్ శెట్టి భార్య సుమన్ శెట్టి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన విషయం అందరినీ షాక్కి గురి చేస్తోంది. అంతేకాకుండా తన భర్త వ్యక్తిగా చాలా మంచివాడని, పిల్లల్ని, తన తల్లిని, తనని ఎంతో బాగా చూసుకుంటాడని, అతడికి అందరూ ఉండాలని, కుటుంబం గురించి ఎంతో ఆలోచిస్తూ ఉంటాడని, ఇంతకు ముందే తనకి బిగ్ బాస్ లో పాల్గొనే అవకాశం వచ్చింది. కాకపోతే తన తండ్రిని అదే సమయంలో కోల్పోవడంతో కుటుంబ బాధ్యతల పరంగా అతను వెళ్ళలేదని, ఈసారి మాత్రం మేమందరము ప్రోత్సహించడం వల్లనే ఈ సీజన్ 9లోకి కంటెస్టెంట్ గా అడుగుపెట్టాడు అంటూ చెప్పుకొచ్చింది. ఇక సుమన్ శెట్టికి దాదాపుగా 3 అంతస్తుల ఇల్లు, అంతేకాకుండా హైటెక్ సిటీలో కూడా ఓ పెద్ద డూప్లెక్స్ హౌస్ కూడా ఉందట. అంతేకాదు ఎన్నో కొన్ని వందల కోట్లు చేసే భూములు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ Telugu biggest reality show Bigg Boss Telugu season 9లోకి ఓ కమేడియన్గా celebrity స్టేటస్తో అడుగుపెట్టిన సుమన్ శెట్టి ఆట తీరును చూసి ప్రతి ఒక్కరూ ఎన్నో నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నప్పటికీ ఇలాంటి నేపథ్యంలోనే సుమన్ శెట్టి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అతడి కుటుంబ నేపథ్యం, అతడి భార్య గురించి, అతడి ఆస్తుల గురించి, అతడి భార్య వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.